అందరికి నమస్కారం అండి మరి ఈరోజు మనం ఏంటంటే ఈ భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాల వరకు వచ్చే అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచనతో మరి మన మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని కూడా అడెక్ట్ చేయడం జరిగింది మరి ముఖ్యం ఏంటంటే వర్షాల వల్ల మెయిన్గా అంటే మామూలుగానే సీజనల్ డిసీజెస్ స్టార్ట్ అయిపోయింది ఎందుకంటే ఈ వర్షాకాలంలో మామూలుగా సీజనల్ డిసీజెస్ వస్తూనే ఉంటాయి కాబట్టి వాటితోనే భయపడుతున్నామంటే మళ్ళీ ఈ భారీ నుంచి అతి భారీ వర్షాల వల్ల ఇంకా ఈ సిచ్యువేషన్ ఇంకా పెరిగిపోయి ఇంకా ఎక్కువ బాధపడే అవకాశం అనే ఆలోచనతో మనం ఈరోజు ఈరోజే కదా అంటే మనం సోమవారం నుంచి కూడా మళ్ళీ ఫ్యూవర్ సర్వే ఇంటింటి సర్వే కూడా చేయమని చెప్పేసి అని క్లియర్గా డిపార్ట్మెంట్ మొత్తానికి జిల్లా వ్యాప్తంగా మనం అందరికీ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది మరి ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే ఈ వర్షాకాలంలో అంటే ఇంత వర్షాలు పడుతున్నప్పుడు ఏంటంటే ఏదైతే బోన్ డిసీజెస్ ఉన్నాయో అంటే దోమల వల్ల వచ్చేటటువంటి జబ్బులు ఉన్నాయో ఆ జబ్బులు పెరిగే అవకాశం ఉంది అదే రకంగా వాటర్ కలుషితం కావడం వల్ల వాటర్ బాన్ డిసీజెస్ అంటాం వాటర్ బాన్ డిసీజెస్ ఏదైతే ఉన్నాయో టైఫాయిడ్ కానీ లేకపోతే వాంతులు విరోచనాలు లేకపోతే వాంతులు విరోచనాలు లేకుంటేనేమో ఫుడ్ పాయిజనింగ్ ఇలాంటి జబ్బులన్నీ కూడా అవి కూడా కలరా కూడా వచ్చే అవకాశం ఉంది వాటర్ బాన్ డిసీజెస్లో మరి అదేవిధంగా ఎయిర్ బాన్ డిసీజెస్ స్వైన్ ఫ్లూ కానీ లేకపోతే రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా బాగా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో డాక్టర్స్ అందరినీ కూడా లెక్ట్ చేయడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఫిజికల్ మీటింగ్ కూడా మనం సాటర్డే రోజు తీసుకొని అన్ని విషయాలు చెప్పాం మరి దానిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం లీవ్లు ఎవరు తీసుకోవద్దు అని చెప్పడం జరిగింది ఎవరైనా లీవ్లో ఉన్నా కూడా ఆ లీవ్ క్యాన్సిల్ చేసుకొని రమ్మని కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ స్టాఫ్ అందరికి కూడా మరి మనం ముఖ్యంగా ఏంటంటే మెడిసిన్స్ అన్నీ కూడా ప్రతి పిహెచ్లో అవైలబుల్ చేసాం ఎక్కడా కూడా మెడిసిన్స్కి డోకా లేకుండా అంటే మనకు కావాల్సినటువంటి ఏదైతే మన వెక్టర్ బాన్ డిసీజెస్ వాటర్ బాన్ డిసీజెస్ ఎయిర్ బాన్ డిసీజెస్ ఉన్నాయో వీటన్నిటికి కావాల్సిన డిసీజ్ అన్నీ కూడా మెడిసిన్స్ ఐవీ ఫ్లూయిడ్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంచాం ఎక్కడా కూడా కొరత లేదని చెప్పి క్లియర్గా తెలియపరుస్తున్నాం కాబట్టి ప్రజలు వీలైనంత వరకు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉపయోగించుకోవాల్సిందే నేను కోరుతున్నాను ఎక్కడా కూడా మందులు ఇవ్వనో లేకపోతే బాగా చూడరాను అనేటటువంటి ఆలోచనతో ప్రైవేట్ హాస్పిటల్ పోయి ఒళ్ళు గులా చేసుకోవద్దు జేబులు గుండ చేసుకోవద్దని నా విజ్ఞప్తి తప్పకుండా మా వాళ్ళు చూస్తారు పరీక్షలు కావాల్సినవి కూడా చేస్తారు డయాగ్నోస్టిక్ హబ్లో మనం ఎక్కడైతే పిహెచ్లు ఉన్నాయో ఈ పిహెచ్లు అన్నిటిని కూడా స్పోర్స్గా పెట్టుకొని అక్కడ ఈ శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసి కొండాపూరు ఈ టీ హబ్ అంటే తెలంగాణ డయాగ్నోస్టిక్ హబ్ కూడా పంపించేసి మనం ఎక్కడా కూడా బయటికి పోవాల్సిన అవసరం రూపాయి కూడా బయట నుంచి ఖర్చు చేయకుండా మనం ఒక రోజులోనే రిపోర్ట్ వచ్చినట్టు కూడా మనం ఏర్పాట్లు చేస్తాం వెహికల్ వచ్చి ఇక్కడ నుంచి ఆ శాంపుల్స్ అన్నీ కూడా తీసుకెళ్ళిపోయి ఆ రాత్రికే టెస్ట్లన్నీ చేసి రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమై ఎక్కడా కూడా నీళ్లు నిలవకుండా చూసుకోవాలని చెప్పని ఈ ఫ్రైడే డ్రైడే యాక్టివిటీస్లో కూడా విరివిగా పాల్గొని ఆ నీళ్లు అన్నీ కూడా ఎక్కడైతే నీళ్ళ సోర్సెస్ ఉన్నాయో వాటన్నిటిని కూడా పోసి మళ్ళీ కొత్త నీరు కొట్టుకోవాలని అన్నిటి మీద మూతలు పెట్టుకోవాలని అదే రకంగా దోమలు పుట్టకుండా దోమలు కుట్టకుండా అంటే దోమలు ఏంటంటే అసలు నీళ్ళు ఎక్కడైతే నిలిచి ఉంటాయో అక్కడ పుట్టే అవకాశం ఉంటుంది కాబట్టి దోమలు నిలవకుండా నిల్వ అంటే నీళ్లు నీళ్ళు నిల్వగా ఉండకుండా చూసుకోవాలా మరి అదే రకంగా అవి నిల్వ ఉన్నట్టయితే వాటిని పోయే విధంగా ఆ తర్వాత ఆయిల్ ఆయిల్ బాల్స్ వేసే విధంగా లేకపోతేనేమో వాటిని మట్టితో మొత్తం పూర్తి చేసే విధంగా చూసుకొని గ్రామ పంచాయతీలు కానీ లేకపోతే మున్సిపాలిటీ వారితో కానీ నేను క్లియర్గా వాళ్ళతో ఇవి అంటే క్లియర్గా లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడెక్కడైతే చెత్తా చెదార ఉందో ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో ఇవన్నీ కూడా మేమే చూసి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది మా డిపార్ట్మెంట్ మొత్తం ఆశా దగ్గర నుంచి మొదలు పెడితే డిఎంహెచ్ఓ దాకా కూడా డిప్యూటీ డిఎంహెచ్ఓస్ కానీ ప్రోగ్రామ్ ఆఫీసర్స్ కానీ మెడికల్ ఆఫీసర్స్ కానీ సూపర్వైజరీ స్టాఫ్ అందరూ కూడా ఇందులో ఒక ఎన్జిఓ లాగా తీసుకొని మరి ఫ్రైడే రైడే యాక్టివిటీస్లో కానీ అన్నింటిలో కూడా పాల్గొంటున్నారు ఎక్కడా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడాల్సిన అవసరం లేదని ప్రజలందరూ కూడా మరి అభయమిస్తూ తప్పకుండా మేము మా సర్వీసెస్ని అవసరమైతే ట్వంటీ ఫోర్ అవర్స్ చేయడానికి కూడా ఎక్కడైతే ఫీవరు ఇన్సుడెన్స్ పెరిగింది అనుకుంటారో లేకపోతే మిక్స్ దాకా ఎక్కడైనా వాంతు విరోచనలు కానీ లేకపోతే ఫుడ్ పాయిజనింగ్ కానీ ఏదైనా ప్రాబ్లంతో ఇబ్బంది పడ్డట్టయితే తప్పకుండా అక్కడ క్యాంప్స్ అవసరమైన ఇరవై నాలుగు గంటలు పెట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం మరి అదేవిధంగా మరి బస్ పిల్లలు కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలు కానీ లేకపోతే వృద్ధులు కానీ వీళ్ళందరూ కూడా నీళ్ళు కాచి వడపోచి తాగాలి ఈ సీజన్లో అంటే ఈ వర్షాకాలంలో ఏంటంటే వాటర్ పొల్యూషన్ స్కోప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి తప్పకుండా నీళ్లు కాచి వడపోచి వాటిని తలార్చి తాగినట్టయితే తప్పకుండా ఈ వాటర్ బాండ్ డిసీజెస్ అనేవి మనం రాకుండా చూసుకోవచ్చు ఇప్పుడు ప్రజలు కూడా ప్రతిదానికి ఆర్ఎంపిఎల్ దగ్గర పోలేకపోతే అక్కడ చిన్న చిన్న హాస్పిటల్ దగ్గరకు పోయి టెస్టులు చేసుకొని వాడు ఏదో ఆ ర్యాపిడ్ టెస్ట్ అంటాడు ర్యాపిడ్ టెస్ట్ చేసి ఆ నీకు డెంగీ వచ్చింది పో అని చెప్పేసి అని లక్షలు లక్షలు ముంచుతున్నారని చెప్పి కూడా మా దృష్టికి వచ్చింది మరి అలాంటి తప్పుడు రిపోర్ట్స్ ఎవరన్నా ఇచ్చినా కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ మీద తక్షణమే చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఎవరు కూడా ఎలిసా టెస్ట్ కానీ ఐజీజీ ఐజీఎం ఇమ్యూనోగ్లోబిలి టెస్ట్ కానీ చేయకుండా కన్ఫామ్ చేసి నీకు డెంగ్యూ వచ్చిందనే మాట చెప్తే మాత్రం తప్పకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం అని చెప్పి కూడా పత్రిక ముఖ్యంగా ప్రకటన చేస్తున్నా మనకి షాద్ నగరు ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది షాద్ నగర్లో మనం అన్ని రకాల టెస్టులు కూడా చేసుకోవడానికి ఆ తర్వాత ఇక్కడ నుంచి శాంపుల్స్ కూడా కలెక్ట్ చేసి తెలంగాణ డయాగ్నోస్టిక్ పంపించడానికి కూడా మనం అన్ని రకాలుగా ఏర్పాటు చేసాం అదే రకంగా మనకు ఉన్నటువంటి కానీ చించోడు కానీ బూర్గుల కానీ లేకపోతే కేశవపేట కానీ లేకపోతే నందిగామ కానీ కొత్తూరు కానీ వీటన్నింటిలో కూడా పిహెచ్ఎలు ఏవైతే ఉన్నాయో అన్ని పిహెచ్ఎల్లో కూడా శాంపిల్స్ కలెక్ట్ చేస్తారు అక్కడ నుంచి మేము మా వెహికల్ ద్వారా తెలంగాణ డయాగ్నోస్టిక్ లబ్బుకు పంపించి ఎలిసా టెస్ట్ ద్వారా డయాగ్నోసిస్ కన్ఫామ్ చేసి అప్పుడు నిజంగా డెంగ్యూ ఉన్నట్టయితే నిర్ధారణ చేస్తాం అప్పుడు మాత్రమే మనం డెంగ్యూ అని భయపడాలి తప్పితే ముందుగానే డెంగ్యూ అని చెప్పేసి అని నీకు ప్లేట్లెట్లు తగ్గినాయి అని రకరకాలుగా చెప్పి ర్యాపిడ్ టెస్ట్ చేశామని చెప్పి దోచుకుంటున్నారని కూడా తెలిసిందే మాకు వాటన్నిటి మీద కూడా మళ్ళీ రైడ్స్ చేసి అవసరమైతే అన్నింటిని కూడా మూసేస్తామని కూడా తెలియపరుస్తున్నా ఆర్ఎంపీలు కూడా వాళ్ళ తాహతుకు మించి అర్హతకు మించి ఒకవేళ ఎవరైనా వైద్యం చేసినట్టయితే వాళ్ళ మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తమై తప్పకుండా గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పేసి నేను ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మా హాస్పిటల్స్ ఉన్నాయి పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి మనకి షాక్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ ఉంది అదే రకంగా ఏరియా హాస్పిటల్ వనస్తలీపురం ఉంది కొండాపూర్లో జిల్లా హాస్పిటల్ ఉంది మరి అదే రకంగా సిహెచ్సిలు ఇంకా కొన్ని ఉన్నాయి మనకి రాజేంద్ర నగర్ కానీ లేకపోతే శంషాబాద్ కానీ ఆమన్గల్ కానీ యాచారం కానీ అదే రకంగా ఇబ్రహీంపట్నం కానీ హయర్ నగర్ కానీ ఇవన్నీ కూడా సిహెచ్సిలో మరి వనస్థలిపురంలో ఏరియా హాస్పిటల్ ఉంది మహేశ్వరంలో మహేశ్వరం హాస్పిటల్ కూడా మనం వనస్థలిపురంలో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా ఓపెన్ చేసుకోవడం జరిగింది అక్కడ అందరూ స్పెషలిస్ట్లు కూడా అవైలబుల్ ఉన్నారు కాబట్టి మనకి గవర్నమెంట్లో ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్లో ఫెసిలిటీస్ లేవు అనేటటువంటి అనుమానంతో అది ఒక అపోహ అనమాట దాంతో ప్రైవేట్ హాస్పిటల్ అవ్వటం ఒళ్ళు చేసుకోవటం జేబు కూడా చేసుకోవటం కాబట్టి ప్రజలందరికీ కూడా నేను తెలియపరుస్తున్నా తప్పకుండా మా గవర్నమెంట్ సర్వీసెస్ని యూటిలైజ్ చేసుకోవాలని మనం షాద్ నగర్లో కూడా అన్నీ చేస్తున్నాం మీ అందరూ తెలుసు కాన్పులు కానీ ఇన్ని ఆపరేషన్లు కానీ ఏదున్నా కూడా ఇక్కడ చేయగలిగే పరిస్థితి ఉంది మనకి కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్లో పోయి మరి డబ్బులన్నీ పాడు చేసుకొని అప్పు రూపాయలు కావద్దు కాబట్టి మీరు గవర్నమెంట్ సర్వీసెస్ యూటిలైజ్ చేసుకోవాలని ఈ భారీ నుంచి అతి భారీ వర్షాలకి టైము ఇంకా ఈ రెండు మూడు రోజులు ఉందని చెప్పి చెప్తున్నారు ఈ టైంలోనే కాకుండా తర్వాత కూడా మరి ఈ వర్షాలు తగ్గిన తర్వాత కూడా జ్వరాలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఇంట్లో ఉన్నట్టయితే ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉండాల పగలుగుట్టే దోమలతోనే మనకి డెంగ్యూ వస్తుంది మరి అదే రకంగా ఈవినింగ్ సాయంత్రం కాగానే డోర్లు బంద్ చేసుకోవటం విండోస్ అన్నీ బంద్ చేసుకోవటం ఈ స్క్రీన్స్ కానీ లేకపోతే మస్కిటో నెట్స్ కానీ కట్టుకోవడం మరి అదే రకంగా ఈ ఉంటుంది కదా ఏమంటారు మెషులు మెషులు ఏర్పాటు చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ దోమలు లోపలికి రాకుండా మనం వీలైనన్ని చర్యలు తీసుకున్నట్టయితే దోమ కుట్టకుండా మనం జాగ్రత్తలు పడితే తప్పకుండా ఈ సీజన్ నుంచి బయటపడతామని తెలియజేస్తున్నాం ఒక హాస్పిటల్లో డెంగ్యూ అని నిర్ధారం చేసినట్టుగా వాళ్ళు ర్యాపిడ్ టెస్ట్ చేసి రిపోర్ట్ ఇచ్చారు దాంతో వాళ్ళు సన్రైజ్ హాస్పిటల్లో పోతే నాలుగు లక్షల బిల్లు అయిందని చెప్పేసి అని వచ్చారు మా దగ్గరికి దాని మీద చెప్తున్న అనమాట ఎందుకంటే ప్రజలకి వాళ్ళకి తెలియదు పాపం వాళ్ళు ఏదో మామూలు చదువులు చదువుకొని ఉంటారు లేకపోతే వాళ్ళకి అంత అవగాహన ఉండదు దాంతో ఎవరి దగ్గర పోయేసరికి ర్యాపిడ్ టెస్ట్ చేసేసి నీకు డెంగ్యూ అనగానే భయపడిపోయి ఏదో హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్ అడ్మిట్ అయితే వాళ్ళు లక్షల లక్షలు గుల్చుతున్నారు ఈరోజు వచ్చిన పేషెంట్ నా దగ్గరికి నిన్న వచ్చారు నాలుగు లక్షలు బిల్ అయింది సార్ అని చెప్పని చెప్తున్నారు నేనేం చేయను ఇప్పుడు నాలుగు లక్షలు ఎట్లా ఇప్పించాను నేను అందుకని ముందుగానే మనం మన హాస్పిటల్స్కి వస్తే మనమే ఫ్రీగా చేస్తాం టెస్ట్లన్నీ ఫ్రీగా చేసి మనం మందులన్నీ కూడా మన దగ్గర లేకుండా మందులు వాళ్ళ దగ్గర ఉండేది ఏమి ఉండదు మన దగ్గర అన్ని రకాల మందులు ఉన్నాయి అట్లేం లేదండి డెంగీ ఫస్ట్ రోజుల్లో కూడా ఎలిసా టెస్ట్ అయితే ఫస్ట్ రోజైనా వస్తుంది ఐజీజీ ఐజీఎం అయితేనే నాలుగు రోజుల తర్వాత పాజిటివ్ వస్తుంది అట్లా ఫస్ట్ రోజే మనకి ఫస్ట్ రోజు ఒక రోజు రెండు రోజులు జ్వరం వచ్చినా కూడా మనం ఎలిసా టెస్ట్ చేస్తే పాజిటివ్ వస్తుంది ఒక డెంగీ అయితే కాబట్టి ప్లేట్లెట్ పడిపోవడం అనేది భయపడాల్సిన అవసరం లేదు అన్ని జ్వరాల్లో అన్ని వైరల్ జ్వరాల్లో టైఫాయిడ్లో అన్ని జ్వరాల్లో కూడా ప్లేట్లెట్స్ అనేవి పడిపోతాయి కాబట్టి కణాలు తగ్గినాయి కణాలు తగ్గినాయి అని చెప్పేసి వాళ్ళు భయపడతారు దానికి భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే అన్ని జ్వరాల్లో కూడా ప్లేట్లెట్స్ అనేవి తగ్గుతాయి కాబట్టి దానికి భయపడాల్సిన అవసరం లేదు ఎప్పుడు ముప్పై వేల కంటే తగ్గింది అన్నప్పుడు మాత్రమే యూజువల్గా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి బ్లీడింగ్ అయ్యేటట్టు అయితే దాన్ని హెమరేజిక్ డెంగీ ఫీవర్ అంటారు డెంగ్యూ ఫీవర్ కంటే ముందు అంటే డెంగ్యూ ఫీవర్ స్టార్ట్ కాగానే వాళ్ళు ఏం సీరియస్ కాదు ఈ హిమరేజిక్ డెంగీ ఫీవర్ ఏదైతే ఉందో అంటే ఎప్పుడైతే బ్లీడింగ్ అవుతుందో అప్పుడు సీరియస్ అప్పుడు మనం అవసరం అయితే వాళ్ళకి అంతకుముందేంటి మన దగ్గర కరెక్ట్గా ట్రీట్మెంట్ తెలియదు ఏది ఒక పది సంవత్సరాల క్రితం ఇప్పుడు మనకు ట్రీట్మెంట్ అంతా తెలిసింది కణాలు ఎక్కియాలంటే కణాలు ఎక్కిస్తాం ఓన్లీ ప్యాకెట్ సెల్స్ ఎక్కిస్తాం లేదు ప్లేట్లెట్సే ఎక్కేయాలంటే ప్లేట్లెట్సే ఎక్కిస్తాం లేదు హోల్ బ్లడ్ మొత్తం బ్లడ్ ఎక్కిరే మొత్తం బ్లడ్ ఎక్కిస్తాం కొంతమందికి ఈ రక్తనాళాల్లోంచి రక్తకేషనాళాల్లోంచి ప్లాస్మా లీక్ అయిపోతూ ఉంటుంది అవసరమైతే ప్లాస్మా ఎక్కిస్తాం కాబట్టి ఒక రక్తంలో నాలుగు రకాలుగా మనం వాడుకుంటాం మొత్తం రక్తాన్ని ఎక్కిస్తాం ప్యాకెట్ సెల్స్ అంటే మొత్తం ఒట్టి సెల్సే ఎక్కిస్తాం అవసరమైతే ప్లేట్లెట్సే సపరేట్ చేసి ఎక్కిస్తాం ప్లాస్మా ఆ రక్త నుండి సపరేట్ చేసి ఆ ప్లాస్మాని కూడా ఎక్కిస్తాం ఈ రకంగా నాలుగు రకాలుగా మనం ఎక్కించి పేషెంట్ని బతికిచ్చే అవకాశం ఉంది కాబట్టి పేషెంట్ని ఇప్పుడు మన హాస్పిటల్స్ ఎక్కడా కూడా ఎక్కడా అంటే పెద్ద హాస్పిటల్స్ పోతాయి ఇప్పుడు మన ఏరియా హాస్పిటల్ వనస్థల్పురం కానీ లేకపోతే మన కొండాపూర్ కానీ లేదా మహేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇంకా టీచింగ్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా మనకి ఫెసిలిటీస్ ఉన్నాయి మొత్తాన్ని అన్ని రకాలుగా కాంపోనెంట్ వైజ్గా సరే సపరేట్ చేసి వాళ్ళకి ఎక్కించే అవకాశం ఉంది మన దగ్గర అంటే ఇప్పుడు అంటే ఈ సిఎస్సి లెవెల్లో మనం పెట్టలేదు అండి వేరే హాస్పిటల్స్ లో ఉన్నాయి మనకి డెంగీ వరసీపురంలో డెంగ్యూ వాడు కొండాపురంలో డెంగ్యూ దాన్ని ఎలిసన్ పంపిస్తాం పంపించి పేషెంట్ ఇక్కడ అడ్మిట్ చేసేసుకుంటాం ప్లేట్లెట్స్ ఫస్ట్ చెక్ చేస్తాం ప్లేట్లెట్స్ సీరియల్గా ఒక రోజులో తగ్గుతుందని చెప్పడానికి రాదు సీరియల్గా డైలీ చూడాలన్న డైలీ చూసుకుంటే తగ్గుతుంది అంటే అప్పుడు ఇందులో కూడా తగ్గుతుంది అది కానీ ప్లేట్లెట్స్ తగ్గిన దాన్ని బట్టి మనం డెంగీ కన్ఫర్మ్ చేయవచ్చు రక్తంలో డెంగీ వైరస్ ఉందా లేదా టెస్ట్ ఎల్లిసెస్తో తెలుస్తుంది లేదంటే ఇమ్యూనోగ్లోబ్లిన్స్ ఐజీజీ ఐజిఎం ఇమ్యూనోగ్లోబిలి చేయాలి అంతే కాని ప్లేట్లెట్స్ తగ్గినాయి కాబట్టి డెంగీ అని కాదు